నమో విశ్వకర్మణే. అంతర్జాతీయ వైశ్వకర్మణ ధార్మిక పరిషత్తు. ఇక్కడ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవము రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడున అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని ఉద్దండరాయనపాలెంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేసిన స్థలంలో అంగరంగ వైభవంగా అద్భుతంగా వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఊరేగింపుకి టీటీడీ వారి ద్వారా రథాన్ని ఏర్పాటు చేశారు. టీటీడీ వారే పంపించారు. ఇక్కడ పంచ వృత్తుల వాళ్ళ యొక్క వస్తువులు ప్రదర్శన చేసేందుకు స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. అంటే ఉత్పత్తులు, కళా కళాఖండాలు, ఉత్పత్తులు ఇవి ప్రదర్శన కోసం స్టాల్స్ ఉన్నాయి. ఇది యజ్ఞశాల. ఈ యజ్ఞశాలలో ఐదు ప్రధాన హోమ అంటే హోమకుండాలు ఉంటాయి. మధ్యలో వేదిక, ప్రధాన ముఖ్యమైన హోమకుండం ఉంది. ఈ యాగశాలలోనే విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం అంటే యజ్ఞం జరుగుతుంది. పంచబ్రహ్మలు కుండలు పెట్టి ఇదంతా భక్తులు, భక్త సమూహం కూర్చునేందుకు వర్షం పడినా ఇబ్బంది లేకుండా ఒక మంచి టెంట్ వేశారు. ఇది ప్రకృతి సౌందర్య మధ్య సౌందర్య మధ్యలో ఆహ్లాదకరమైన వాతావరణంలో చక్కగా జరుగుతుంది. నమో విశ్వకర్మణే. ధన్యవాదములు.